హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఈ వేసవికాలంలో చల్ల చల్లని బటర్ మిల్క్ అయితే చేసుకుందామండి. చాలా కూల్గా చాలా చలువ చేస్తుంది కదా. ఇప్పుడైతే ఈ మజ్జిగని చేసుకుందాం. ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. అందులోకి వచ్చేసి కరివేపాకు, టేస్ట్ చాలా బాగుంటుంది వేసుకుంటే. అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక పచ్చిమిరపకాయ అయితే వేసుకున్నాం కదండి ఇప్పుడు ఇందులోకి. అలాగే చిన్న అల్లం, అలాగే కొద్దిగా కొత్తిమీర తుంచేసి ఇందులో అయితే వేసుకోవాలండి. అలాగే జీలకర్ర కొద్దిగా ఇలా నలిపి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇది ఇదిగోండి, ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి పెరుగు యాడ్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు దాకా పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక బౌల్లోకి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకుని ఇప్పుడు అందులోకి ఇది అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చల్లని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి లెమన్ అయితే పిండుకోవాలండి కంపల్సరీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి లెమన్ అయితే పిండుకుంటున్నానండి. లెమన్ అయితే వేసుకున్నాం కదండి. ఇలాంటి విస్కర్ పట్టుకొని బాగా చిలుక్కోవాలి, ఇది బాగా కలిసేలాగా. ఇలాగా బాగా చిలుక్కోవాలండి. ఇలా చూస్తే బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా నేను చెప్పినట్టయితే మళ్ళీ మళ్ళీ చేసుకొని తాగుతారు. చాలా మంచిది వేసవికాలంలో కూడాను. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వింగ్ బౌల్ తీసుకుందాం. అంతేనండి, మన టేస్టీ టేస్టీ చల్ల చల్లని బటర్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.